నమస్తే, ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ప్రేమ్ సాగర్ రావు నుంచి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి, కొన్ని ఆక్రమణలు జరిగినాయని చెప్పేసి దాని గురించి మాట్లాడడానికి న్యాయం కోరుకుంటూ గాంధీ భవన్ వెతుక్కుంటూ కొంతమంది కాప్రా బాధితులు ఇక్కడికి రావడం జరిగిందన్నమాట. ప్రస్తుతం మనం గాంధీ భవన్లోనే ఉన్నాం. అసలు ఏం జరిగింది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏమైంది సార్? అసలు
మహానగ హైదరాబాద్ మహానగర పరిధిలో ఉన్నటువంటి కాప్రా మండల పరిధిలో వంపుగూడ గ్రామంలో ఇరవై సంవత్సరాల క్రితం ఒక వెంచర్ జరిగితే గ్రామ పంచాయతీ లెవెల్లో దాంట్లో మేమందరం ఐదు వందల యాభై మంది ఆరు వందల మంది ఫ్లాట్స్ కొనుక్కోవడం జరిగింది. అదే ఏడు వందల ఐదు ఉన్న ఫ్లాట్లలో మేమే కొనుక్కున్నాం ఫస్ట్.
ఓకే.
దాంట్లో తర్వాత తర్వాత ప్రేమ్ సాగర్ రావు గారు, కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అని చెప్పేసి మాజీ ఎమ్మెల్సీ, ఇప్పుడు present M L A, Congress party M L A గారు, ఆయన నూట యాభై ఫ్లాట్లు సుమారుగా కొనుక్కున్నాడు రీసేల్లో. ఎంటర్ అయిన తర్వాత అంత సిటీలో ఈసీఎల్ మేర నుంచి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి ఇది భవిష్యత్తులో పెద్ద వాల్యూ పెరుగుతుందని చెప్పేసి ఒక దుర్మార్గమైన నీతి కమ్యూనికి వచ్చే ఆలోచనతోటి ఈ మిగతా వాళ్ళని ఐదు వందల యాభై ఐదు మంది కూడా ఐదు వందల యాభై ఐదు మంది ఫ్లాట్ ఓనర్స్ని భయభ్రాంతులకు గురి చేయటం, ఆ ఫ్లాట్లు నేనే తీసేసుకొని తక్కువ రేట్లో బెదిరియడం జరుగుతుంది.
బెదిరియడం జరిగిందా? కాల్స్ చేసి బెదిరించారా?
కాల్ చేసి బెదిరియడం కాకుండా అక్కడ పోయినప్పుడు చాలా ఇబ్బంది పెడతాం జరుగుతుంది.
ఫిజికల్గా ఏమైనా దాడి చేయడం చేశారా?
దాడి కూడా చేశారు ఆడవాళ్ళ మీద దాడి చేశారు, మగవాళ్ళ మీద దాడి చేశారు, ఇవన్నీ జరిగిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ పోలీసులను పిలిస్తే లాంటి విషయం అవుతుందని చెప్పేసి మమ్మల్ని స్కిప్ చేయటం, వాళ్ళని హైక్ చేయడం జరుగుతూ వస్తుంది. వ్యవస్థలు మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. రాష్ట్ర ముఖ్యమంత్రి young and dynamic leader Revanth Reddy గారి పరిపాలనలో రాష్ట్రం రాగానే మొట్టమొదటి ప్రజల కోసం ప్రజా పరిపాలనలో ప్రజాభవన్లో ప్రజల్ని వినతులు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మేమందరం ప్రజల భవన్లో మేమందరం వినతి పత్రాలు ఇచ్చి మా సమస్యని, మా గోడుని, ఇన్ని సంవత్సరాల్లో మేము అనుభవిస్తున్న బాధని ఆ రోజు వచ్చినటువంటి అధికారులకి, జి చిన్నారెడ్డి గారికి మేమందరం వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. అయితే పూర్తి స్థాయిలో మాకు న్యాయం జరగట్లేదు. మళ్ళీ రీసెంట్గా గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గాంధీ భవన్ అంటే రాష్ట్రానికి ఒక దేవాలయం లాంటిది, కాంగ్రెస్ పార్టీకి ఒక దేవాలయం లాంటిది. కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఒక దేవాలయం. ఇక్కడ కొన్ని లక్షల మందికి న్యాయం చేసుకుంటూ ఇందిరాగాంధీ ఉన్న కాడ నుంచి ఉన్న గాంధీ భవన్ ఇది చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ రోజు మాకు మూడు వందల యాభై మందిని ఇక్కడికి రావడం జరిగింది. మాకు కూడా ఈ గాంధీ భవన్లో రాష్ట్ర వ్యవసాయ మంత్రి, ముఖ్య వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారికి మేమందరం కూడా ఈ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. నేను ఇమీడియట్గా కలెక్టర్ గారికి లేకపోతే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అసైన్ చేస్తానని చెప్పేసి మా అందరికీ మాట్లాడడం జరిగింది. పని కాకపోతే మళ్ళీ ఒకసారి కలవమని చెప్పాడు, కలుస్తాము. అయితే ఈ అంశాన్ని రేపు దసరా తర్వాత మళ్ళీ మేము మా ఫ్లాట్లలో మేము ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇల్లు కట్టుకునే ప్రతి వ్యక్తికి కూడా ఎల్ఆర్ఎస్ ఉంది, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద ఎల్ఎస్ డబ్బులు కట్టాము. Fourteen point five percent amount కట్టుకొని మేము అందరం కూడా రెడీ పెట్టుకున్నాము. అదేవిధంగా పర్మిషన్ కాపీస్ తెచ్చుకున్నాము. కాంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాము. ఎందుకంటే రేపు ఎవరికైనా మీడియా వాళ్ళు వస్తే చూపించడానికి, చూపిస్తే కానీ మాకు మా దగ్గర ఉన్న నీతి నిజాయితీ బయటపడాలని చెప్పేసి. అదేవిధంగా మేము పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాం. కోర్టు నుంచి, లోయర్ కోర్టు నుంచి కూడా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నాము. రేపు దసరా వెళ్ళిన తర్వాత మేము అందరం సైట్లోకి వెళ్ళి ఎవరి ఇల్లులో వాళ్ళు రూమ్ కట్టుకొని గవర్నమెంట్ నుంచి ట్యాక్స్ ఇమీడియట్గా తీయించుకోవాలని చెప్పేసి, దానికి గవర్నమెంట్ సానుకూలంగా అధికారుల దగ్గరుండి, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరుంచి మమ్మల్ని మాకు ఎటువంటి హానికరమైనటువంటి ప్రేమసాగర్ రావు గోండాల నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి ఇలా మంత్రి గారిని కోరడం జరిగింది. దానికి మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు ఉంటారని చెప్పేసి మేము ఎంతో ఆశ వచ్చాము, ఇద్దరికి ఇద్దామని. సార్ ఇంకా రాలేదు గాంధీ భవన్కి. రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు వస్తే కూడా ఈ రోజు సార్కి కూడా వినతి పత్రం ఇచ్చేసేసి, మేము దసరా తర్వాత కట్టుకోబోయే ఇళ్లలో మీరు మాకు ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలి సార్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, అందరూ చూపిస్తాము, మీరు పంపేయండి అధికారులను చెప్పాలని చెప్పేసి మేము ఇంతమందిని వచ్చాము సార్. మీ మీడియా ద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానికానికి, మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలిసి మమ్మల్ని ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయకుండా కోరుకోవాలను, ప్రశాంతమైన వాతావరణంలో మమ్మల్ని ఇల్లు కట్టుకోలే కట్టుకునే విధంగా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుందని చెప్పేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఆడవాళ్ళని చూడకుండా కూడా కొంతమంది మీద ఫిజికల్గా దాడి చేయించారని అన్నారు కదా, మీరు లోకల్ పిఎస్లో ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
సార్, కంప్లైంట్ పిఎస్లో కంప్లైంట్ ఇస్తుంటే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి వీళ్ళకి చిన్న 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 ఇష్యూస్ ఉన్నాయి, మీరు సైట్లో ఉండొద్దు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మమ్మల్ని స్కిప్ చేసే విధానంగా పోలీస్ డిపార్ట్మెంట్.
ఎలాంటి స్పందన వచ్చింది పిఎస్ నుంచి?
దీనికి అంతా కారణం డబ్బు అనే ఒక మంత్రం సార్. దాంతో మేనేజ్ చేస్తూ వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ను చూస్తమే మర్చిపోయారు. ఎక్కడ ఎవడన్నా కబ్జాలు చేస్తారా, వాళ్ళు భూములు కాపాడుకున్న న్యాయం ఎవరికుందని చోట మర్చిపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో మేమందరం మొన్న ఈ మధ్య కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర ప్రజానికి తేలాలు చేయాల్సింది, రాష్ట్ర సీఎం గారు కూడా చేయాల్సిన అంశం ముఖ్యమైన విషయం ఏంటంటే, రాష్ట్రంలో హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ గారిని ఎలా ఏర్పాటు చేశారో ఈ భూ కబ్జాల మీద ఇలాంటి వ్యక్తి ప్రతి సామాన్య వ్యక్తికి జరగటం కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. ప్రతి వ్యక్తి కూడా ఇట్లా ఇట్లా కాకుండా ఆయన దగ్గర దృష్టికి వెళ్ళాలి. ఆయన ఇమ్మీడియట్లీగా ఎవరిది న్యాయం ఉంది, ఎటుపక్క న్యాయం ఉంది, అధికారులతో ముఖాముఖి పెట్టి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి ఇంకో కమిషన్ ఏర్పాటు చేయాలి. అసలు త్వరలో రాష్ట్రంలో జరగాల్సింది ఇది. భూ కబ్జాదారులు అన్యాయం అయిపోయిన వాళ్ళు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైతే భూములు కబ్జా చేసుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారో దాన్ని వాళ్ళకి దక్కకుండా నిజాయితీ పరులు, నీతిగా డబ్బులు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి అనుమతులు ఉన్నాయో చూసి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇవ్వడం కోసం కమిషన్ ఏర్పాటు చేస్తే రాష్ట్రంలో ఇలాంటి విషయాలు చాలా మటుకు సమస్యలు తగ్గిపోతాయి సార్. మీడియా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర పరి ప్రధాన పరిపాలనాధికారి శ్రీమతి శాంతకుమారికి కూడా ఇలాంటి విషయాలు తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఈ దాడి గురించి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు, ఓకే సార్. మీరు అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆయన దగ్గర కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చారు.
ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు.
దీని గురించి ఏం చెప్పారు? దాడి
టైం ఇచ్చారు. ఇదే ప్రస్తావన తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకొచ్చాము. ఆల్రెడీ ఇంతకుముందు ధర్నా చేశాము, ఆయన సానుకూలంగా స్పందించారు సార్. మేము ఒక కన్సెంట్ మంత్రి గారికి లెటర్ పెడతాను, మీరు వెళ్ళి కలవండి అని చెప్పారు. తర్వాత ఏదైనా ఉంటే మా ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడండి అని చెప్పి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు సానుకూలంగా స్పందించారు, మాట్లాడుతున్నారు. మేమందరం అందరితోటి మాట్లాడలేదు, మూడు వందల మంది వస్తే వాళ్ళతో ఏమన్నారు, నలుగురితో మంచిగా మాట్లాడారు. మేమందరం కూడా మా సభ్యులు చెప్తున్నాము, త్వరలో మా దసరా తర్వాత ఈ విజయదుర్గ మాత ఈ సంవత్సరం అయినా సరే మమ్మల్ని కరుణిస్తే మేము ఈ సంవత్సరం దసరా తర్వాత ఇమీడియట్లీగా ఒక రెండు మూడు రోజుల్లో మీ మీడియా సమక్షంలోనే మేము అందరం ఉంటాం సార్. దయచేసి ఆ రోజు మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలి. మీడియా వాళ్ళు కూడా రిక్వెస్ట్ పెడుతున్నాం, ప్రతి ఛానల్ సీఈఓ గారికి కూడా రిక్వెస్ట్ దండం పెట్టి చెప్తున్నాం. మేము మా సైట్లో ఇల్లు కట్టుకున్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు గోండాల నుంచి రక్షించాల్సిన బాధ్యత మీడియాది, పోలీసు వ్యవస్థ, రెవెన్యూ శాఖది. తప్పులు ఉంటే మీరు పట్టుకోవాలి, ఎవరిదైతే తప్పు ఉందో వాళ్ళది కాదు అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తులు కావాలి సార్ మాకు. రేపు దసరా తర్వాత మేము అందరం ఒక సమిష్టి కృషితో ఒక ఎజెండా పెట్టుకొని ముందుకెళ్ళి పర్మిషన్ కాపీలు తీసుకున్న వాళ్ళందరం కూడా ఇల్లు కట్టడానికి, రూములు వేసుకోవడానికి మేము అందరం సిద్ధమైన. ఇమీడియట్గా రెవెన్యూ శాఖ కూడా మాకు ట్యాక్స్ ప్రిపేర్ చేసి ఎప్పటికప్పుడే వాళ్ళ పేరు మీద పెట్టేసేస్తే మేము కూడా బిల్లు కట్టేసి గవర్నమెంట్కి కూడా ఇప్పుడు ఆదుకుంటూ ఉంటామని చెప్పేసి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం సార్.
అంటే ఏదైనా ఒక టైం పీరియడ్ ఏమైనా చెప్పారా? అంటే ఒక పది రోజుల్లో దీన్ని పరిష్కరిద్దాం, లేకపోతే వన్ మంత్ టైం ఇవ్వండి అని చెప్పేసి మినిస్టర్ గారు మీకు ఏమైనా చెప్పడం జరిగిందా?
చెప్పలేదు. త్వరలో మీ సమస్యను పరిష్కరిస్తాము. కన్సల్ట్ మంత్రి గారికి ఏవైతే రెవెన్యూ మినిస్టర్ ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పుడే లెటర్ రాసిస్తాను, లెటర్ పెడతాను అని చెప్పాడు. ఎన్ని సానుకూలంగా స్పందించుతూ అదేవిధంగా కన్సల్ట్ కలెక్టర్ గారు కూడా లెటర్ పెడతానని చెప్పారు సార్. ఇప్పుడే మాట్లాడి వచ్చాం బయటకు మీ అందరం కూడా, మళ్ళీ ఒకసారి మాట్లాడతాం. Okay sir,
okay okay sir, thank you.
ఏమనలేదండి, అంటే ప్రస్తుతానికైతే we will look into matter అని అనేసి అన్నారు. మా దగ్గర వినతి పత్రాలు అన్నీ తీసుకున్నారు.
ఓకే.
సో మాకేంటంటే హోప్, రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారండి, అంటే లైక్ ఎవరైతే భూ భూ కబ్జా చేసినారో even if they are of ఆ పార్టీ మేము still we will take action అనేసి అని అన్నారు. కాబట్టి మేము ఆ ఒక హోప్తోని ఇక్కడికి వచ్చామండి. అండ్ మాకు అన్నీ అన్నీ ఉన్నాయండి. అంటే ఎల్ఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ బిల్డింగ్ పర్మిషన్ ఉంది, ఇంజెక్షన్ ఆర్డర్స్ తీసుకున్నాము. ఈ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ప్లాట్స్ కూడా ఆయనకి ప్రేమ్సాగర్ గారికి అమ్మేయాలి అన్నట్టుగా ఆయన ఉద్దేశిస్తున్నారు, ఫోర్స్ చేస్తున్నాడు. That's the only point అండి. ఎందుకంటే వాళ్ళకి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ప్లాట్స్ వాళ్ళకు ఉన్నాయి. సో మేమేమంటున్నామంటే వాళ్ళది మేము ముట్టము, మాకు అనవసరము, మాది మాకు ఉన్నప్పుడు మాది మాకు వదిలేయండి అనేసి. ఆయనకి ఏంటంటే ఒక పెద్ద వెంచర్ చేయాలనో మరి what is his intention do not know, కానీ మమ్మల్ని అయితే ఇట్లా ఇబ్బంది పెడుతున్నారండి. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ గుండగాళ్ళు అందరూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఏంటంటే మేము అక్కడికి మా ఆ లేన్లోకి ఇట్లా మామూలుగా ఎంటర్ అవుతుండేనే అందరు ఇట్లా గుమ్ముగూడినట్టు వచ్చేస్తూ ఉంటారండి. అండ్ మా ప్లాట్స్ కూడా మేము చూసుకోలేని పరిస్థితి లాగా మాకు అక్కడ క్రియేట్ చేసి పెడుతున్నారండి.
కొంతమంది ప్రేమ్ సాగర్కి సంబంధించిన వాళ్ళు కూడా, కొంతమంది వాళ్ళ గూండాలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఫిజికల్గా లేడీస్ మీద కూడా కూడా కొంచెం ఫిజికల్ దాడి చేశారని చెప్పేసి కూడా వినబడుతుంది.
నేబర్ ప్లాట్ ఓనర్ తను కవిత అనేసి, తను అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్లా దమ్కి ఇచ్చినట్టు మాట్లాడారంట.
ఓకే.
సో లేడీస్ అని కానీ ఇట్లా అంటే వాళ్ళు ఏం కన్సిడర్ చేయట్లేదండి వాళ్ళకి, ఎందుకంటే they been order to do that. అందుకని వాళ్ళు ఏది పడితే అది అని అనడం. ఇంకేంటంటే చాలా విరగొట్టేయడము, ఇంకా లేడీస్ వాష్రూమ్స్ యూజ్ చేసుకోవడానికి కట్టిస్తే అది విరగొట్టేయడము, ఇవన్నీ చేసినారండి.
ఓకే.
అక్కడ ఉన్న మొక్కలు కూడా నరికేయడం అనేసి. ఎందుకంటే అట్లీస్ట్ మేము ఆ ప్లాట్ మాది అనేసి మేము అక్కడికి వెళ్ళి మేము ఏమన్నా నాటుకుందాము చేసాము అండ్ ఏదైనా ఎమికబుల్గానే పోవాలనేది. ఎందుకంటే ఈ అందరం సాఫ్ట్ నేచర్ అండి. ఇక్కడ మేమేమిటంటే గొడవలకు వెళ్ళి ఆ గుండాగర్దిని ఎదుర్కోవాలని మాకు అటువంటి ఉద్దేశాలు ఏం లేదండి. కోర్టుని ఆశ్రయించడము అన్నీ మా ఫేవర్లోనే వచ్చినాయండి. ఓన్లీ ఏంటంటే మా వినతి ఏంటంటే ఇప్పుడు మేము ఇల్లులు కట్టుకోవడానికి మాకు పర్మిషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే మాకు ఒక సపోర్ట్ ఇచ్చి మేము ఇల్లులు కట్టుకోవడానికి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తే అంతే చాలండి.
Okay madam, okay, thank you madam.